అందరికీ నమస్కారం మిత్రులారా. మనం ఈ నెల 27వ తారీఖున ఖమ్మం, వరంగల్, నల్గొండ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎలక్షన్లలో ఓటు వేయబోతున్నాం. ఓటు వేయబోయే ప్రతి ఒక్క పట్టభద్రుడికి, ప్రతి ఒక్క ఓటు హక్కుదారుడికి ఒక విన్నపాన్ని నేను చేయదలుచుకున్నాను. మిత్రులారా, ఈరోజు పోటీలో ఉన్న అభ్యర్థులు ఎవరు, వారు ఏ పార్టీకి రిప్రజెంట్ చేస్తున్నారు, వారి వ్యక్తిత్వం ఏంటి, వారి స్వభావం ఏంటి, ఒక సాధారణ ఓటర్ ఇవన్నీ ఆలోచిస్తాడా ఆలోచించడా అనే విషయాన్ని మనం పక్కన పెట్టి ఒక ఉన్నత విద్యావంతుడిగా, ఒక డిగ్రీ హోల్డర్గా మనం తెలివైన నిర్ణయం, సమాజానికి ఏదైతే మేలు చేయగలదో, ప్రశ్నలను ఎవడైతే గట్టిగా బలంగా ఉత్పన్నం చేయగలడో, ప్రభుత్వాన్ని గల్లపట్టి మెడలు వంచి ప్రజలకు కావాల్సిన మేలు ఏదైతే ఉందో దాన్ని చేయగలడో అతనిని ఎన్నుకోవాల్సిన అవసరం ఎంతైనా మనకుంది. మిత్రులారా, జరుగుతున్న ఈ ఎమ్మెల్సీ ఉప ఎన్నికలలో మనకున్న క్యాండిడేట్లను మనం ఒక్కసారి చూస్తే కాంగ్రెస్ పార్టీ నుంచి తీన్మార్ మల్లన్న అయినా కానీ, బీఆర్ఎస్ పార్టీ నుంచి రాకేష్ రెడ్డి గారైనా కానీ, అలాగే బీజేపీ పార్టీ నుంచి ప్రేమేందర్ రెడ్డి గారైనా సరే, ఇండిపెండెంట్ అభ్యర్థులు జడ్సన్ గారైనా కానీ, అశోక్ అనే వ్యక్తి అయినా కానీ, వీరు ప్రజలకు మేలు చేయగలరా లేదా అనే ఒక విషయాన్ని మనం చాలా స్పష్టంగా ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అయితే మిత్రులారా, ఒక్కొక్కరిగా మనం అభ్యర్థులను ఒకసారిగా చూసుకుంటే తీన్మార్ మల్లన్న అనే వ్యక్తి ఎటువంటి వాడో మనందరికీ తెలుసు. మిత్రులారా, వృత్తిపరంగా అతను ఏదైనా చేసినప్పటికీ కూడా వ్యక్తిగతంగా అతను ఎటువంటి వాడో మనందరికీ తెలుసు. గతంలో అనేక సందర్భాల్లో మనం చూసాం, అతను జైలుకి వెళ్ళడం మనం చూసాం. అతను ఒక బ్లాక్ మెయిలర్గా అతను తన జీవితాన్ని సాగిస్తున్నాడు. అయితే మిత్రులారా, అనేక లంగా పనులు చేసి ప్రభుత్వం పైన విషం చిమ్మాలి అనే దురుద్దేశంతో ఆ ప్రభుత్వం అనేక మంచి పనులు చేస్తున్నప్పటికీ కూడా కేవలం తన వ్యక్తిగత ఆలోచనలకు అనుకూలంగానే, తన వ్యక్తిగత లక్ష్యాలకు అనుకూలంగానే గత ప్రభుత్వం పైన ఎటువంటి జుగుప్సకరమైన మాటలు కానీ చేతలు కానీ ఈ తీన్మార్ మల్లన్న అనేటోడు మనం చేసిండో మనం చూసినాం. అట్లాగే ఇప్పుడు ఏ పార్టీ నుంచి అయితే ఈ తీన్మార్ మల్లన్న అనేటోడు రిప్రజెంట్ చేస్తున్నాడో ఆ పార్టీలో ఉన్న నాయకులను, అదే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని, అదే కోమటిరెడ్డి వెంకటరెడ్డిని, మిగతా రేవంత్ రెడ్డి గారిని అయితే ఏమైనా ఇంత పొడుగుందా అని అన్నాడు. సో దిక్కుమాలిన రాజకీయం చేసే ఇతనికి, అవకాశవాద రాజకీయాలు చేసే తీన్మార్ మల్లన్న అనే ఆయనకు అదే అవకాశవాదాలు. ఇలా తిట్టిన తీన్మార్ మల్లన్న అదే పార్టీలో ఉన్నాడు, తిట్టించుకున్న నాయకులు అదే పార్టీలో ఉన్నారు. వీరిద్దరూ కలిసి సిగ్గు లేకుండా మేమందరం ఉత్తములం, మాకు ఓటేయండి, మా అభ్యర్థికి ఓటేయండి, మమ్మల్ని చూసి ఓటేయండి అని చెప్పి వీళ్ళు అడుగుతుంటే అంతకంటే సిగ్గుచేటు మరొకటి ఉంటుందా?
అలాగే బీజేపీ పార్టీ నుంచి పోటీ చేస్తున్న అభ్యర్థి అసలు కనీసం అతను ప్రచారం చేస్తున్నాడా? కేవలం ఆ పార్టీ మనుగడ ఈ ఎన్నికలలో తమ అభ్యర్థి పోటీలో ఉన్నాడు అని చెప్పుకోవడం కోసం తప్పితే కనీసం నామినేషన్కి సంబంధించిన డిపాజిట్ అయినా ఇవాళ గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి గారు బీజేపీ పార్టీ ఎమ్మెల్సీ అభ్యర్థి, ఆయన తెచ్చుకునే పరిస్థితి ఉన్నదా? ఆ పరిస్థితి లేదు. సో ఇటువంటి పరిస్థితుల్లో బీజేపీ పార్టీ గురించి మాట్లాడుకోవడం అనవసరం. మిగతా అభ్యర్థులను మనం గమనిస్తే ఈ అశోక్ సార్ అనే వ్యక్తి, ఎవరు? ఆయన బ్యాక్గ్రౌండ్ ఏంటి? ఆయన ఫోర్గ్రౌండ్ ఏంటి? ఆయన రాజకీయ లక్ష్యాలు ఏంటి? గత ప్రభుత్వం ఇచ్చిన నోటిఫికేషన్లలో అవకతవకలు జరిగితే జరిగుండొచ్చు, దానికి సంబంధించిన సబ్జెక్ట్ అది వేరే. కానీ ఈ వ్యక్తి ఉద్యోగార్థులకు శిక్షణనిచ్చే కోచింగ్ ఇన్స్టిట్యూట్లను పెట్టుకొని అది వ్యాపారం ఈయనకు, అది సమాజ సేవ కానే కాదు. ఒక వ్యాపార సంస్థ యజమాని తన వ్యాపారాన్ని స్టేబుల్గా కొంతకాలం నడుపుకోవడానికి గత ప్రభుత్వం విడుదల చేసిన నోటిఫికేషన్లు, అందులో జరిగిన చర్యలు అవి ఏమైనప్పటికీ కూడా అతని వ్యాపార సామ్రాజ్యం, అతను నాలుగు డబ్బులు జేబులు వేసుకోవాలి, నలుగురు పిల్లలను ఎక్కువ కాలము నా ఇన్స్టిట్యూట్లో ఉంచుకొని వాళ్ళ దగ్గర నుంచి ఎక్కువ ఫీజులు వసూలు చేసుకోవాలి అనే ఒక ఇటువంటి కుట్రతోని గత ప్రభుత్వం పైన చెమ్మిన విషయం మనందరికీ తెలుసు. ఈరోజు సమయం గడిచిపోతుంది, కాలం అనేది గతంలోకి మారుతుంది కాబట్టి విషయాలన్నీ మనకు తేటతెల్లమవుతున్నాయి మిత్రులారా. ఈ కేవలం ఆ విద్యా సంస్థల వాళ్ళు, ఆ కోచింగ్ ఇన్స్టిట్యూట్ల వాళ్ళు చేసిన కుట్రల్లో భాగంగానే అనేక లక్షల మంది యువకులు అమాయకులై ఇవాళ నష్టపోయారు. ఆ నిరుద్యోగులు వారి వ్యాపార లక్ష్యాల కోసం ఆయుధాల కింద ఈ నిరుద్యోగులు అయ్యిర్రు. ఒకసారి మనం గమనించాలి, అటువంటి వాళ్ళకి రిప్రజెంటేటివ్ ఈ అశోక్ సార్. అయితే మిత్రులారా, ఈ అశోక్ సార్ అనే వ్యక్తి పోటీలో ఉండడం వల్ల ఎవరికి ప్రధానంగా నష్టం, లాభం అనే విషయాలు మనం ఒకసారి గమనిస్తే, ప్రభుత్వం తరఫున ప్రభుత్వ పార్టీ, ప్రభుత్వం ఏర్పరిచిన పార్టీ అభ్యర్థిగా తీన్మార్ మల్లన్న ఉంటే అతని వ్యక్తిత్వం ఏదైతే ఉందో, అతను బ్లాక్మెయిల్లకు లొంగి ఆయనకు సీట్ ఇచ్చినా సరే, అరే వీడు ఒక మీడియా సంస్థను, ఒక యూట్యూబ్ మీడియా సంస్థను పెట్టుకొని ఆగమాగం మాట్లాడతాడు వీడు, వీనితో తలకాయ నొప్పి మనకెందుకు రా నాయన, గెలిస్తే గెలుస్తాడు, ఓడిపోతే ఓడిపోతాడు అని చెప్పి ఒక ఎమ్మెల్సీ సీటును బిచ్చంగా కాంగ్రెస్ పార్టీ పడేస్తే ఆ అభ్యర్థిని కూడా గెలిపించుకోవడానికి అనేక రాజకీయ ఎత్తుగడలను, కుయుక్తులను కూడా ఈ రేవంత్ రెడ్డి అలా ప్రదర్శిస్తున్నాడు ఈ విషయంగా. అయితే మిత్రులారా, ప్రభుత్వం ఏర్పడింది, ప్రభుత్వం మారింది, రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏర్పడ్డది. ఏర్పడ్డ ప్రభుత్వం ఒక నోటిఫికేషన్ ఇవ్వలేదు, ఒక పరీక్ష పెట్టలేదు, ఒక ఫలితం ఇవ్వలేదు. కానీ నేను ఇప్పటికే 30,000 ఉద్యోగాలు ఇచ్చానని చెప్పి రేవంత్ రెడ్డి గప్పాలు కొట్టిండు. అదే సందర్భంలో మనకు పల్లా రాజేశ్వర్ రెడ్డి గారు ఎమ్మెల్యే అవ్వడం వల్ల ఈ ఎమ్మెల్సీ స్థానానికి ఉప ఎన్నిక వచ్చింది. ఇప్పటికిప్పుడు ఈ నిరుద్యోగుల నిరుద్యోగులు అధికంగా ఉండే జిల్లాలైన ఖమ్మం, వరంగల్, నల్గొండ జిల్లాలో పట్టభద్రుల ఉప ఎన్నిక రావడంతో డిగ్రీ చదివిన వాళ్లలో, విద్యావంతులలో, పట్టభద్రులలో ఈ స్థానంలో కాంగ్రెస్ పార్టీ ఓటమికి గురి అయిందంటే కాంగ్రెస్ పార్టీకి మేధావి వర్గం, చదువుకున్న వర్గం దూరం అవుతుంది అన్న విషయాన్ని ప్రజలు తీసుకుంటారనే ఒక భయంతో రాజకీయ క్రీడలు ఆడుతున్నాడు ఈ రేవంత్ రెడ్డి కానీ, కాంగ్రెస్ పార్టీ కానీ, ఆ ప్రభుత్వం కానీ. అందులో భాగంగానే అశోక్ సార్ అనే వ్యక్తిని దించింది. ఈ ప్రభుత్వ వ్యతిరేక ఓటు, ఈ నిరుద్యోగుల ఆక్రోశం అంతా కూడా చీలిపోవాలి, చీలిపోయి ముక్కలు చెక్కలుగా చీలిపోయి ఒక ఓటు జడ్సన్కు పడాలి, ఒక ఓటు అశోక్ సార్ అనే వ్యక్తికి పడాలి, ఒక ఓటు ఇంకొక మల్లన్నకు పడాలి, ఇంకో పుల్లన్నకు పడాలి. తద్వారా బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిని ఓడించి కాంగ్రెస్ పార్టీపై నిరుద్యోగ లోకంలో, పట్టభద్రులలో ఉన్న అసంతృప్తిని తమ ప్రభుత్వం మీద లేదు అని చూపించుకునే ఒక ప్రయత్నాన్ని ఈరోజు రేవంత్ రెడ్డి కానీ కాంగ్రెస్ పార్టీ కానీ చేస్తుంది. సో మిత్రులారా ఆలోచించండి, మీరు అశోక్ సార్ గారినైనా కానీ, జడ్సన్ గారినైనా కానీ, గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి గారినైనా కానీ మీ యొక్క వ్యక్తిగత అభిప్రాయాలను గౌరవిస్తూ నేను చేసే విన్నపం ఏంటంటే, మీరు వేసే ఓటు ఖచ్చితంగా అది ప్రతిపక్షాలను దెబ్బతీసే ఓటు అవుతుంది. ఎవరైతే మీరు వేసే ఓటు ప్రతిపక్షాలను బలహీనపరుస్తుంది, మీరు వేసే ఓటు నియంతల గొంతును బలంగా తయారు చేస్తుంది, నియంతల జబ్బలకు బలాన్ని చేకూరుస్తుంది. ఈ రేవంత్ రెడ్డి లాంటి నియంత తన ప్రభుత్వం పైన ఉన్న అసంతృప్తిని, ఆక్రోశాన్ని పక్కదారి మళ్లించడానికి ఒక ఎత్తుగడ వేస్తే ఆ ఎత్తుగడలో ఒక పట్టభద్రుడిగా, తెలివైన వాడిగా నువ్వు పడతావా? ఆలోచించు. వీళ్లకు ఓటేయడం వల్ల ఈ అభ్యర్థులైన అశోక్ సార్ అయినప్పటికీ కూడా, జడ్సన్ గారైనా కూడా, మరే ఇతర అభ్యర్థి అయినా కూడా, ప్రేమేందర్ రెడ్డి లాంటి వారైనా కూడా మీ ఓటు వారికి వేయడం వల్ల అది తీన్మారు మల్లన్న అనే వ్యక్తిని గెలిపించడం మాత్రమే. ఒక ప్రాక్టికాలిటీ మనం మాట్లాడుకుందాం మిత్రులారా. తీన్మార్ మల్లన్న కాంగ్రెస్ పార్టీ నుంచి రిప్రజెంట్ చేస్తుండు. అతని పార్టీకి శాసన మండలిలో ప్రస్తుతం జరుగుతున్న శాసన మండలి ఎలక్షన్ కాబట్టి ఆ శాసన మండలిలో ఆ కాంగ్రెస్ పార్టీకి ఉన్న బలం ఎంత, బీజేపీ పార్టీకి ఉన్న బలం ఎంత, ఈ ఒక్కళ్ళు ఈ సింగిల్ చింతకాయలు ఎవరైతే ఉన్నారో అశోక్ సార్ అనే వ్యక్తి అయినా కానీ, జడ్సన్ అయినా కానీ, వీరిద్దరు, అశోక్ సార్ అనే వ్యక్తి అయినా కానీ, జడ్సన్ అనే కానీ, వీరిద్దరు ఎవరు గెలిచినా అది ఒంటరి పోరైతుంది. ఆ చట్టసభల్లో ఒక్కరుగా వీరు నిరుద్యోగుల గొంతును కానీ, నిరుద్యోగుల వాణిని కానీ, అలాగే ఈరోజు ఓటు వేయబోయే ప్రభుత్వ ఉద్యోగుల వాణిని కానీ, వారికి అనేక సమస్యలు ఉంటాయి. వారికి జీతాల సమస్యలు అయి ఉండొచ్చు, డిఏ సమస్యలు అయి ఉండొచ్చు, మరే ఇతర సమస్యలు, ట్రాన్స్ఫర్లు అయి ఉండొచ్చు, పెన్షన్ విధానం అయి ఉండొచ్చు, మరి ఏదైనా అయి ఉండొచ్చు. ఉద్యోగులారా, మీరు ప్రత్యేకంగా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, మీ గొంతును ఒక వ్యక్తిగా ఈ వ్యక్తులు నిర్ణయించగలరా? ఈ వ్యక్తులు వెలిబుచ్చగలరా? ఒక బలమైన శక్తిగా ఇప్పటికే శాసన మండలిలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి అయిన రాకేష్ రెడ్డికి ఓటు వేయడం ద్వారా మన సమస్యల పట్ల మన గొంతును బలంగా వినిపించుకునే వ్యక్తికి ఓటు వేయడం ద్వారా మన సమస్యలు మనం తీర్చుకునే అవకాశం ఉంటుంది. కానీ ఇటువంటి లంగాలకు, లుచ్చాలకు, బ్లాక్మెయిలర్లకు గెలిపిస్తే వచ్చే ప్రయోజనం ఏంటో మీరు కూడా ఒకసారి ఆలోచించాలి. ఉద్యోగ లోకానికి, ప్రభుత్వ ఉద్యోగ లోకానికి నాదొక విన్నపం. ఉద్యోగులారా, మీరు మీ హక్కులు, ఈరోజు ప్రభుత్వం కొత్తగా ఏర్పడ్డది, కొత్త అల్లుడు కొంచెం మంచిగానే ఉంటాడు కాబట్టి అన్నీ మంచిగానే ఉంటాయి. భవిష్యత్తులో మీ తరఫున ప్రతిపక్ష పార్టీలు పోరాడాలన్నా, మీ తరఫున మీ సమస్యల పట్ల పోరాడే వ్యక్తులు దృఢంగా నిలబడాలన్నా ఈరోజు మీరు సమర్థించాల్సింది ప్రతిపక్షాలను కానీ అధికార పక్షాలను కాదు. కావాల్సింది ప్రశ్నించే గొంతులు, కావాల్సింది ధిక్కార స్వరాలు, అంతేగాని కావాల్సింది భజన పరులు కాదు, బ్లాక్మెయిలర్లు కాదు. ప్రభుత్వ ఉద్యోగులారా, మీరు ఆలోచించండి. మీ ఆలోచనలకు ప్రభుత్వ ఉద్యోగులారా, స్వతహాగా రాజకీయ అవగాహనలో నిష్ణాతులైన మీరు ఈరోజు ఒక నిర్ణయం తీసుకోవాలి. ఆ నిర్ణయం సమాజానికి మేలు చేసేదిలా ఉండాలి. కానీ కేవలం మీ వ్యక్తిగత జీవితాలు, మీరు సమాజానికి సేవకులు, మీరు సేవకులుగా ఆలోచించాలి. కానీ ఒక వ్యక్తిగా మీరు ఆలోచిస్తే ఆ సేవకుడిగా మీరు పనికి రారు. ప్రభుత్వం సంవత్సరంలో ఖర్చు పెడుతున్న బడ్జెట్లో 30% జీతంగా తీసుకునే మీరు ప్రజలకు మేలు చేసే పనులు మాత్రమే చేయాలి. కానీ ప్రజలను కన్ఫ్యూజ్ చేసే పనులను, ప్రజలకు అన్యాయం జరిగే ప్రభుత్వాలను ప్రోత్సహించడం, ఒక ప్రభుత్వ ఉద్యోగిగా ప్రభుత్వ వ్యవస్థలో భాగంగా ఉండి మీరు ఈ ప్రభుత్వ పనితీరును, ఏదైనా పార్టీ ప్రభుత్వం అవని ప్రభుత్వ పనితీరు అనేది ఏ విధంగా ఉంటుందో మీకు తెలుసు. కాబట్టి ఈరోజు ప్రతిపక్షాలు అనేవి బలంగా దృఢంగా ఉంటేనే ప్రభుత్వాలు అనేవి మాటలు వింటాయి, ప్రజలకు చేయాల్సిన నాలుగు మంచి పనులు చేస్తాయి. కాబట్టి ఈరోజు బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి అయిన రాకేష్ రెడ్డికి మీరు అందరూ ఓటు వేయాలి. మీ బాధ్యతను మీరు నిర్వహించాలి. ఇది మీ బాధ్యత. కేవలం ప్రజల సేవకులుగా, ప్రభుత్వ ఉద్యోగులుగా మీ బాధ్యత ఏంటంటే ఈరోజు ప్రతిపక్షాలను సజీవంగా ఉంచడం, నియంతల గొంతును తొక్కడం. ధన్యవాదాలు మిత్రులారా. 27వ తారీఖున 3వ నంబర్లో ఉన్న రాకేష్ రెడ్డి గారికి మీ ఓటు వేసి వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టభద్రుల నియోజకవర్గం నుంచి రాకేష్ రెడ్డి గారిని గెలిపించాలని కోరుకుంటున్నాను. Thank you.